అండి, welcome back to Lakshmi garments and novelty స్వాగతం అండి. ఈరోజు అయితే కిడ్స్ వేర్ చూపించబోతున్నాను. కిడ్స్ వేర్ ఫ్రాక్స్ అండి, పట్టు ఫ్రాక్స్ వచ్చినాయి. పట్టు ఫ్రాక్స్ ఇంకా ఫ్యాన్సీ ఫ్రాక్స్ కూడా చూపించబోతున్నానండి. ఎవరు మిస్ చేయకండి, ఫస్ట్ నుంచి ఎవరి వరకుని. మన దగ్గర అంత రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. హోల్సేల్ రేట్లో కన్నా కొంచెం వేసుకుని నేను మార్జిన్ వేసుకుని ఇచ్చేస్తున్నాను, ఎక్కువ రేట్ పెట్టట్లేదండి. ఇవి చూడండి, ఇవి రియల్ మిర్రర్స్ అనమాట, రేకులు కాదు, గాజు, రియల్ మిర్రర్స్ ఇవి. ఇవన్నీ పౌల్స్ అండి. ఇలా అయితే వచ్చింది. నేను ఫ్రాక్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ ఫ్రాక్ వచ్చింది, ఇంకొక ఇంకో ఫ్రాక్ కూడా ఉంది. ఇదైతే పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా అంటే సూపర్ అనమాట. ఇది వచ్చి సైజు ట్వంటీ సిక్స్ వచ్చిందండి. దీని సైజు వచ్చి ట్వంటీ సిక్స్ అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇవంతా నెట్టెడ్ వచ్చిందండి. నెట్టెడ్ వచ్చి ఇవి కూడా మిర్రర్స్ వచ్చినాయి లోపల. చూడండి, లోపల వచ్చి ఇదిగో can can ఇచ్చాడు, ఇంకో క్లాత్ లైనింగ్ ఇచ్చాడు, ఇంకొక సాటిన్ క్లాత్ ఇచ్చాడు. ఇంత ఇన్ని క్లాత్లు అయితే ఇచ్చాను లోపల లైనింగ్కి. కిందంతా పట్టు అంచు, ఇదంతా నెట్టెడ్ అండి. నెట్టెడ్ మీద ఇలా వర్క్ వచ్చిందనమాట. ఇలా అయితే వచ్చిందండి ఫ్రాకు. చాలా అంటే చాలా బాగుంది. ఈ రియల్ మిర్రర్స్, వీటికి థ్రెడ్ కూడా ఇచ్చారు చూడండి వెనకాల. బ్యాక్ సైడ్ వచ్చి ఇలాగా దగ్గర చేసి థ్రెడ్ అనమాట. ఇదంతా జిప్ సిస్టమ్ ఇచ్చారు. జిప్పు ఇలాగా ఓపెన్ చూసారు కదా. అంతే కదండి. ఇగో హ్యాండ్స్, వీటి హ్యాండ్స్ వచ్చి లోపల ఇలా ఇచ్చారు. మీ హ్యాండ్స్ వేయించుకున్నా పర్లేదు, లేకపోతే లేదంటే లేకపోయినా పర్లేదండి. హ్యాండ్స్ అయితే లోపల వచ్చినాయి అనమాట. ఇలాగా సైజెస్ అయితే ఇది ట్వంటీ సిక్స్ అండి. ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరైతే పెట్టేసుకోండి ఆర్డరు. ఇంకోటి చూపిస్తాను, ఇదే కాదు ఇంకొకటి కూడా చూపిస్తాను. దీని రేట్ కూడా చెప్తానండి. ఇది చూడండి, ఇది చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఎవరికన్నా కానీ సరిపోతుంది అనమాట, పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకుని. వీటిలో కూడా అన్ని సైజెస్ ఉన్నాయండి. ఇది నెట్టెడ్ వచ్చింది. ఇది వచ్చి పైన ఇలా కోట్ మోడల్ వచ్చి ఇలా వచ్చిందండి. ఇది కొంచెం పార్టీ వేర్ అనమాట. ఇది పట్టు పట్టు ఫ్రాకు, ఇది పార్టీ వేర్ ఫ్రాకు. రెండు కూడా బర్త్డేస్ కానీ దేనికన్నా చాలా చాలా బాగుంటాయండి. సైజెస్ని బట్టి ఉంటాయన్నమాట. ఇది కూడా ట్వంటీ టూ నుంచి థర్టీ టూ వరకు ఉందండి సైజు. పెద్ద పిల్లలు కూడా ఉందన్నమాట, చిన్నపిల్లల నుంచి. ఓకే అండి, చూసారు కదా, చూసారు కదా ఇలా వచ్చినాయి దీనికి. చాలా బాగున్నాయండి. దీనికి కూడా సేమ్ అలానే థ్రెడ్ వచ్చింది, వెనకాల జిప్పు సిస్టమ్ అయితే వచ్చింది. లైనింగ్ కూడా కింద చూడండి ఎంత బాగా వచ్చిందో. దీని ఇంత వెడల్పు వచ్చిందనమాట. మొత్తం ఎంత లావుగా ఉన్నా సరే చూడండి ఎంత బాగా వచ్చిందో ఇది. ఇది చాలా చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. చూసారు కదా, ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫైవ్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇది వచ్చి ఇది వచ్చి ఫైవ్ థర్టీ అండి. ఏ సైజ్ అన్నా సరే ఇప్పుడు ఆఫర్ పెట్టాను. ఎనీ సైజ్ వచ్చి ఫైవ్ థర్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఇది ఇది ఎనీ సైజ్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నానండి. సైజుని బట్టి రేట్ ఏమి ఉండదు, అన్ని సైజులకి ఒకటే రేట్ ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఆఫర్ సేల్ అనమాట, పండగ ఆఫర్ సేల్లో ఈ ప్రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఇది ఐదు వందల యాభై రూపాయలు, ఏ సైజ్ అన్నా సరే ఐదు వందల యాభై రూపాయలేనండి. ఇది వచ్చి ఐదు వందల ముప్పై రూపాయలు, ఏ సైజ్ అన్నా సరే ఐదు వందల ముప్పై రూపాయలే. ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి, ఎవ్వరు మిస్ చేయకండి. ఇది పింక్ అండ్ ఎల్లో అనమాట, మస్టర్డ్, ఇది మస్టర్డ్ కాంబినేషను, చాలా క్యూట్గా ఉంది. ఇది వచ్చి బ్లూ అండ్ బిస్కెట్ కలర్ అనమాట, చాలా బాగుంది. ఇది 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 కూడా చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. సో సైజుని బట్టి అండి, చిన్న సైజు పెద్ద సైజు అనమాట. ఆల్ సైజెస్ ఉన్నాయి నా దగ్గర, మీరు సైజ్ చెప్తే దాన్ని బట్టి నేను ఇస్తాను. ఎవరు మిస్ చేయకోకండి. Thank you అండి. పండగకి ఇప్పుడే తీసేసుకోండి, మళ్ళీ స్టాక్ పండగ వరకు ఉండదు. ఓకే అండి, ఈ ప్రైస్ కూడా ఉండదన్నమాట. Thank you. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Keep watching my channel.